హాయ్ అండి. మొన్న పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి, అమాయకపు జనాలు, ఈ టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చచ్చిపోయారు పాపం. అమాయకులు నిజంగాను. వాళ్ళు అసలు ఏదో పాపం అక్కడికి వెళ్ళి ఏదో నాలుగు నాలుగు చోట్ల తిరిగేసి ఏదో ప్రకృతి సౌందర్యాలని అందాలని తిలకించుదామని వెళ్ళిన వాళ్ళు వాళ్ళందరూను. అయితేనండి ఇట్లా జరిగినప్పుడు సరే పాకిస్తాన్ అని అన్నారు మన వాళ్ళు అన్నారు, సరే ఇదంతా జరిగిపోతున్నది. మొత్తానికి ఏంటంటే ఇప్పుడైతే యుద్ధ వాతావరణం నెలకొంది అని గవర్నమెంట్ చెప్తున్నది. ఒకవేళ యుద్ధ వాతావరణం కనుక వస్తే ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ నగరాలు ఏ ఏ రకంగా ఇవ్వబోతున్నాయి, మొత్తానికి నష్టపోబోతున్నాయి అని కూడా చెప్తున్నారు. పైగా ఏ ఏ ఏ నగరాల మీద టార్గెట్ చేస్తున్నారు వాళ్ళు అని కూడా వాళ్ళు మన ప్రభుత్వం చెప్పిందనమాట, సెంట్రల్ గవర్నమెంట్. అయితే దీన్ని పురస్కరించుకుని మనం ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాము. యుద్ధం వద్దు, యుద్ధం వద్దు అని ఐక్యరాజ్య సమితి కావచ్చు, లేకపోతే ప్రపంచ దేశాలన్నీ కూడా చెప్తున్నాయి. పైగా ఏంటంటే దౌత్య సంస్థలు కూడా ఎన్నో ప్రపంచమైన అంతర్జాతీయ దౌత్య సంస్థలు కూడా చెప్తున్నాయి వద్దు వద్దు యుద్ధం మంచిది కాదు అని. సరే ఇప్పుడు ప్రస్తుతానికి యుద్ధం జరిగితే ఎవరికి ఎంత నష్టము, ఎవరికి ఎంత లాభం అనేది, లాభం అయితే ఉండదులేండి, రెండు వైపుల నుంచి నష్టం అయితే జరుగుతుంది కానీ అది నిష్పత్తిలో ఎక్కువ తక్కువలో నిష్పత్తిలో జరుగుతుంది కానీ లాభాలు ఎవరికి జరగవండి. కాకపోతే ఏంటంటే ఒకవేళ ఈ దాడులు అటువైపు నుంచి పక్క దేశం నుంచి మన వైపు వస్తున్న దాడులు మాత్రము అవి అరికట్టబడతాయేమో మరి ఈ యుద్ధం వల్ల, మరి మనకు తెలీదు. అయితే ఏంటంటే మనకి ముఖ్యంగా మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే ఎస్ మిసైల్ అనమాట, S-400 missile అది మన దగ్గర ఉన్నది. అది ఏంటంటే దాని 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 పని ఏంటంటే అక్కడ పక్క దేశంలో ఎక్కడైనా సరే మన మీద మనని కష్టపెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద యుద్ధం చేయాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడి నుంచి లేచిన విమానాలన్నీ కూడాను గాలిలో తుదముట్టించటానికి వీలుగా ఈ మిసైల్స్, ఈ క్షిపణులు పనిచేస్తాయి అన్నమాట. S-400 అనే క్షిపణులు ఇవి మాత్రం ఇవి చాలా పవర్ఫుల్గా ఉంటాయి. ఒకవేళ గనక ఇట్లాంటి పరిస్థితుల్లో గనక యుద్ధ వాతావరణంలో ఒకవేళ ఈ మిసైల్స్ని గనక ఉపయోగిస్తే పాకిస్తాన్కు చాలా నష్టం జరుగుతుంది, బాగా నష్టపోవాల్సి వస్తుంది. ఆల్రెడీ అక్కడ ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారండి. ఎట్లాంటి కష్టాలు పడుతున్నారంటే మామూలు కష్టాలు పట్టలేదన్నమాట. యువతకి ఉద్యోగాలు లేకపోవటము, విద్యా సౌలభ్యం లేకపోవటము, మొత్తం అసలు మొత్తం చాలా అసలు తిండి తినటానికి, పాలు తాగటానికి, టీ తాగటానికి డబ్బులు లేకపోవటము, అట్లాంటి పనులలో అంత కష్టపడుతున్నారు అన్నమాట అక్కడ వాళ్ళు. అయితేనండి ఇప్పుడు అక్కడ దేశ ఆర్థిక వ్యవస్థ కూడా చిన్నాభిన్నం అయిపోయింది, అతలాకుతలం అయిపోయింది. ఎందుకంటే రకరకాల కారణాల వల్ల ఆర్థిక వ్యవస్థలు క్రమంగా లేని పరిస్థితుల్లో అక్కడ మొత్తం దేశ జనాభా అంతా కూడాను చాలా చాలా కుదించుకుని కృషించుకుని పోతున్నారన్నమాట. అక్కడ ధరలు ఎలా ఉన్నాయి అని ఒకసారి మనం కనుక సమీక్షిస్తే పాలు లీటరు 226 రూపాయల నుంచి 258 రూపాయలండి. గుడ్లు 12 డజన్ అనమాట 307 నుంచి 340. వైట్ రైస్ మామూలు మనం తినే రైసు కిలో 299 రూపాయలు. గోధుమ పిండి 1 కిలో 324 రూపాయలు. చికెన్ ఫిల్లెట్స్ అంటే ఏంటంటే బోన్లెస్ అనమాట, వారు 1 కేజీ 547 నుంచి 857 దాకా ఉన్నాయండి. బీఫ్ 1 కిలో 1331, 1331 రూపాయి. యాపిల్స్ 1 కేజీ 270 నుంచి 341. బనానాస్ 1 కేజీ 200. పొటాటోస్ 1 కేజీ 100. సో బీఫ్ 1331 రూపాయి అండి. యాపిల్స్ 1 కిలో 270 నుంచి 341. బనానాసు 200 కిలో 200 1 కిలో. పొటాటోస్ 100 రూపాయలు. ఆనియన్ 100 రూపాయలు. టొమాటోస్ 200 రూపాయలు కిలో. పెట్రోలు 1 లీటరు 246 రూపాయలు నుంచి 246.36 అనమాట, 36 పైసలు. డీజిలు లీటరు 251.68. యుఎస్ డాలర్తో పోలిస్తే రూపాయి విలువ గణనీయంగా పడిపోవడం వల్ల మెయిన్ రీజన్ అనమాట ఇది. అప్పుల భారం నుంచి తప్పించుకోవటానికని వేరే దారి లేక ప్రభుత్వం వస్తువుల మీద ధరలు బాగా చాలా ఎక్కువగా పెంచేసింది అనమాట. ఇవి కాక national calamities like floods, earthquakes వీటి మూలంగా కూడాను ధరలు పెంచేసింది. ఎందుకంటే ఈ కెలామిటీస్ జరిగినప్పుడు గవర్నమెంట్ ఈ ఫ్లడ్ రిలీఫ్స్ ఇవన్నీ చేయాలి కాబట్టి దానికి ఖర్చు అవుతుంది కాబట్టి ఆ ఖర్చు అంతా కూడా జనాల మీద రుద్దేసింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే వీటు, ఆయిల్, రైసు లాంటి ఎసెన్షియల్ కమోడిటీస్ దిగుమతి చేసుకోవటం వల్ల ధరల భారం కూడా చాలా ఎక్కువ ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఇప్పుడు ఆల్రెడీ కుదేలైపోయింది అక్కడ ఆర్థిక వ్యవస్థ. జనాలు అసలు ఎట్లా బతకాలి, అన్నమో రామచంద్ర అని ఏడుపులు ఏడుస్తున్నారు. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కనుక జవాన్లు కూడా పాపం వాళ్ళకు కూడాను మిలిటరీకి కూడా ఎక్కువ ముందులాగాను ఎంత డబ్బులు వెచ్చించే వాళ్ళు అలా వెచ్చించలేకపోతున్నారు. కాబట్టి ఏంటంటే మిలిటరీ వాళ్ళు కూడాను చాలీ చాలని జీతాలు, చాలీ చాలని డబ్బులతో వాళ్ళు కూడాను అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఇది చేసుకున్నారని వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి అన్ని పరిస్థితుల్లో చూస్తే కనుక యుద్ధం అనేది యుద్ధం అనివార్యం అని అంటున్నారు. కానీ యుద్ధం నేను అనుకోవటం ఏంటంటే యుద్ధం జరగదు అంటున్నానండి. డెఫినెట్గా యుద్ధం జరగదు. ఏదో అదిగో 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 పులి అంటే అదిగో తోక అని అదిగో అని ఇది ఏది కారణమైనా అవ్వచ్చు. దానికి కారణం ఏంటి అని చెప్పాలంటే చాలా చాలా వీడియోలు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే నా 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 సెన్స్ ఏం చెప్తుందంటే యుద్ధం అయితే జరగదు, డెఫినెట్గా జరగదు ఇట్లాంటి పరిస్థితుల్లో, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో. కాబట్టి అంత భయపడాల్సిన అవసరం ఏం లేదు, భయపడాల్సిన అవసరం లేదు అని అట్లాగని ఏదో మనం ఏదో స్కాట్ ఫ్రీగాను ఏదో ఇష్టం వచ్చినట్టు గాల్లో తిరగాలని నేను అంటలేదు. కానీ ఏంటంటే ఎందుకంటే అనేక దేశాలు కూడాను చాలా వరీడ్గా ఉన్నాయన్నమాట. అరే యుద్ధం జరగకూడదు, యుద్ధం జరగకూడదు అని మొన్న మనం చూసాము, ఇప్పుడు కూడా చూస్తున్నాము. ఆ యుక్రెయిన్ రష్యాకి జరిగిన యుద్ధంలో ఎంత నష్టపోయారు, ఎవరు ఎంత నష్టపోయారు అనేది, ముఖ్యంగా యుక్రెయిన్ ఎంత నష్టపోయింది అనేది మాత్రం మనకు తెలుసు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు యుద్ధం జరిగితే మనకంటే కూడా నష్టపోయేది పాకిస్తాన్. కాబట్టి ఈ యుద్ధం అనేది జరగదేమో అని నేనైతే అనుకుంటున్నాను. కానీ ఏంటంటే మనకి మన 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 దేశాల్లో హైదరాబాదు, మన ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ ఒకటి, హైదరాబాదు నగరం ఒకటి, ఇట్లాంటి వాటితో పాటు ఇంకా కొన్ని పంజాబ్ నియరెస్ట్ ప్లేస్ కాబట్టి పంజాబ్, ఆ పంజాబ్లో ఇంకో కొన్ని ప్లేసులు, ఇంకా అక్కడ ఇక్కడ ఉత్తరప్రదేశ్లో కొన్ని అక్కడ అక్కడ ఎన్ని కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కొన్ని కొన్ని నగరాలు ఈ ఒకవేళ యుద్ధం కనుక జరిగితే ఇవి వీటికి కూడా కాస్త ఏదో జరగబోతున్నది, వీటిని కూడా టార్గెట్ చేయబోతున్నారు అనేది వార్తలు వస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కానీ యుద్ధం అయితే జరగదని నేను అనుకుంటున్నానండి. కానీ ఆ తర్వాత ఇంకా భగవంతుడి అనుగ్రహం ఎలా ఉంటే అలాగ. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.